యోనాతానులో ఏ పాపం లేదు కదా. తన తండ్రికి ఉండవలసిన విశ్వాసము తనకున్నది. అతడి యొక్క విశ్వాసమును బట్టి ఆ రోజున ఇజ్రాయేలీలందరూ క్షేమముగా ఉన్నారు. అతడికున్న విశ్వాసము బట్టి ఫిలిష్తీయులందరినీ ఒక్క రాత్రిలో నశింపచేశాడు దేవుడు. అతనికున్న విశ్వాసము బట్టి అటువంటి గొప్ప కార్యము దేవుడు చేశాడు. ఆ తర్వాత కూడా యోనాతాను ద్వారా అనేకమైన దే- కార్యములు దేవుడు చేశాడు. బట్ నా ప్రశ్న ఏమిటంటే, ఇటువంటి ఒక విశ్వాస యోధుడు ఎందుకు సౌలు తర్వాత రాజుగా ఎంపిక చేయబడలేదు దేవుని దృష్టిలో? మనమందరం ఫెయిత్ ఫెయిత్ అనుకుంటున్నాము కదమ్మా. ఇదిగో, విశ్వాసమును నమ్ముతున్న మనతో దేవుడు మాట్లాడుతున్నాడు. There is still something you need. విశ్వాసము కన్నా ఇంకా ఏదో కావాలి మనకి. దేవుడి చేత ఎంపిక చేయబడాలన్నా, దేవుడి చేత ఆశీర్వదించబడాలన్నా, అభిషేకింపబడాలన్నా ఫెయిత్ ఒక్కటే సరిపోదు. There is still something you need. నీకు ఇంకా కావాల్సింది ఏదో ఉన్నది. దేవుడు ఇంకా నీలో చూసేది ఏదో ఉన్నది. అదేమిటో చెప్పంటారా? నీ హృదయాన్ని చూస్తాడు దేవుడు.